శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatham ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Prudu Chakravarthy పరిపాలన, ఆపై అతను తపోవనాలకు వెళ్ళి తపస్సు చేసుకోవటము ఈ వృత్తాంతంలో ఉన్నామండి. మహనీయమూర్తి అయిన సనత్కుమారుడు ఉపదేశించిన యోగ మార్గమున సర్వేశ్వరుని భజించెను. ఇట్లు భగవద్దర్శనమందు నిష్ట కలవాడై, సాధువుల ప్రవర్తనము కలవాడై, శ్రద్ధాస్వరూపుడైన పృథు చక్రవర్తికి నారాయణుని యందు భక్తి అనన్యమయ్యను. ఆ రకంగా పృథు చక్రవర్తికి అదిగో ఆ భగవంతుడి యందు భక్తి అనన్యమయ్యను అంటే ఏంటండి? అనన్యమంటే అన్యము లేని అంతర్యామిత్వము సిద్ధించెను అంటున్నారు మాస్టారు. అన్యమంటే ఇంక ఇతరం లేకపోవటం. ఉన్నది భగవంతుడు ఒక్కడే, భగవంతుడు కాక ఇతరము లేకపోవటం, అది అన్యము లేకపోవటం అంటే అండి. అన్యము లేని అంతర్యామిత్వము సిద్ధించెను. నరలోకమునకు ఉత్తరగతి కల్పించు భగవంతుని పరిచర్య అనబడు ఆరాధనా మార్గమును స్థాపించెను. పరిశుద్ధమైన హృదయమును ఏర్పరచుకొనెను. దాని కొరకై నారాయణుని కథలు చెప్పుకొనుట అభ్యాసము చేసెను. భక్తి పరిపూర్ణమయ్యను. సంశయాత్మకమగు హృదయము అనబడు గ్రంథి విడివడిపోయెను. వైరాగ్యముతో కూడిన ప్రజ్ఞ ఉదయించు మార్గము ఏర్పడెను. అంటే మాస్టర్ చెప్తున్నారు, మానవులకు వైరాగ్య సిద్ధి, దాని వలన వికసించు సహజ జ్ఞానము అలవడినది. మానవులకి ఏం అలవడిందండి? వైరాగ్య సిద్ధి. ఆ వైరాగ్య సిద్ధి ద్వారా వికసించు సహజమైనటువంటి జ్ఞానము అది అలవడిందని అర్థం అంటున్నారు. దాని వలన అతనికి అంటే పృథు చక్రవర్తికి దేహజ్ఞానము ఆత్మజ్ఞానములకు నడుమ ఉన్న భ్రాంతి తొలగిపోయెను. ఇది పృథు చక్రవర్తికి ఇట్లా జరిగిందంటే అర్థం మానవాళికి అట్లా జరిగింది సృష్టి ప్రారంభంలో అని అర్థం అండి. అంటే దేహమునకు వేరైన అస్తిత్వము ప్రతిపాదించుకొను భ్రమ తొలగెను. ఆత్మయను పదమునకు అర్థమైన జ్ఞానము అవగతమయ్యను. ఆత్మస్వరూపుడుగా నిలబడుటకు ఒక స్వరూపము కావలెను. శ్రీకృష్ణుని రూపమే ఆ స్వరూపముగా స్థిరపడెను. అట్లు స్థిరపడుటకు శ్రీకృష్ణుని కథాంశములను చెప్పుకుంటూ ఎందు ఆసక్తి జనించెను. అంటే అర్థం, ఈ విధమైన సాధన నరజాతికి పరిపూర్తి చెందుటకు కృష్ణావతారమునకు పట్టెనని అర్థము. కృష్ణావతారం వరకు పట్టెనని అర్థము. ఆ రకంగా శ్రీకృష్ణుణ్ణి స్వరూపము ఇతనికి స్థిరపడింది. శ్రీకృష్ణుణ్ణి కథాంశములు చెప్పుకుంటే ఎందు ఆసక్తి పుట్టింది పృథు చక్రవర్తికి. అంటే అర్థం ఏంటి? సాధన నరజాతి సాధన అంటే మానవజాతి సాధన అండి.
పరిపూర్తి చెందటంకు అదిగో కృష్ణావతారం దాకా పట్టింది. అంటే సృష్టి మీద ప్రధానంగా మానవుడు జన్మించటం, అతను పరిణామం చెందటము, క్రమక్రమంగా డెవలప్ అవ్వటము, అట్లా ఎక్కడ దాకా పట్టింది పరిపూర్తి కావటానికి? నరజాతికి పరిపూర్తి కావటానికి సాధన కృష్ణావతారము వరకు పట్టెనని అర్థము. మిగిలిన నరజాతి కథల వలనే కృష్ణావతార కథ కూడా ప్రతి మహాయుగమునందును జరుగుచుండును. ప్రతి యుగంలో ఈ కథలు రిపీట్ అవుతూ ఉంటాయిటండి. కృష్ణ కథ కూడా అంతే. కృష్ణావతార కథ కూడా ప్రతి మహాయుగమునందును జరుగుచుండును. అది నరజాతి పరిపూర్ణముగా అవతరించు కథ. కృష్ణ కథ అంటే ఏంటి? నరజాతి పరిపూర్ణముగా అవతరించు కథ. దానికి ఉన్ముఖముగా నరుని ఆత్మ పరిణామ కథయే Prudu Chakravarthy కథ. ఏ కథ తరువాత ఏ కథ జరుగుతున్నది? మనకు కూడా ఇక్కడ Bhagavatham లో కథలు ఉన్నాయి, రకరకాల కథలు. ఏ కథ తర్వాత ఏ కథ, ఈ సీరియల్ ఏంటి, దేని తర్వాత ఏది పెట్టారు, ఎందుకు పెట్టారు, ఏ కథ తర్వాత ఏ కథ జరుగుతున్నది, కాలక్రమము ఏర్పడుటను బట్టి ఉండును. కాలమందలి కథలు పూర్వాపరములుగా జరుగుట భౌతిక దేహము ధరించిన లోకము వారికి మాత్రమే వర్తించును. ఇది ముందు జరిగింది, ఇది వెనక జరిగింది, ఈ కథలు ఉంటాయి కదండి. ఈ కథల్లో ఇవన్నీ, ఈ లెక్కలన్నీ ఎవరికి? భౌతిక దేహము ధరించిన మానవులు మనలాంటి వాళ్ళకి. కాలమందు కథలు పూర్వాపరములుగా జరుగుట భౌతిక దేహము ధరించిన లోకము వారికి మాత్రమే వర్తించును. దానికి పైలోకములలో అన్ని కథలును ఆకాశమున శాశ్వతములుగా బీజప్రాయములుగా ఉండును. ఇది భూమి మీద జరిగేటువంటి కథలు మనం చెప్పుకుంటూ ఉన్నాము, రకరకాల కథలు. అయితే ఈ పై ఏది ముందు ఏది తర్వాత, కాలంలో ఏది ఫస్ట్ ఏది తర్వాత, ఇవన్నీ భౌతిక దేహం ధరించిన వాళ్ళకే మాత్రమేనయ్యా. కానీ పైలోకాలు ఉన్నాయే, ఆ పైలోకాల్లో అన్ని కథలు ఆకాశమున ఉంటాయిట. ఆకాశములు ఎలా ఉంటాయి? బీజప్రాయముగా, విత్తనప్రాయంగా ఆకాశంలో ఇవన్నీ ఉంటాయిటండి, శాశ్వతములుగా ఉంటాయిట. అన్ని కథలును ఆకాశమున శాశ్వతములుగా బీజప్రాయములుగా ఉండును. ఉదాహరణమునకు పంచాంగమును చూచుకుని వారికి తిథి వార నక్షత్రముల క్రమము వర్తించును. పంచాంగాన్ని చూసుకుంటాం మనం, ఇందులో తిథి వార నక్షత్రాలు ఉంటాయి. పాడ్యమి ముందు వస్తుంది, విధియ తర్వాత వస్తుంది, ఆ తర్వాత తదియ, ఇట్లా లెక్కలు ఉన్నాయి కదండి మనకి. అట్లాగే నక్షత్రాలు కానీ అయితే ఇది పంచాంగం చూసుకునే వాళ్ళకి. ఏమండి మరి పంచాంగం అచ్చు వేసేవాళ్ళకో, పంచాంగం అచ్చు వేసేవాళ్ళకి సంవత్సరము మొత్తము ఒక్క మారే తెలియును. పంచాంగం వేసేవాడికి ఈ సంవత్సరం మొత్తం తెలుస్తుంది. వాడు ఇప్పుడు కూర్చొని వచ్చే సంవత్సరం మార్చిలో ఏం జరుగుతుంది ఏంటి కూడా వాడు మొత్తం కూరుస్తాడు, వాడికి అన్నీ తెలుస్తాయి. అట్లే సంవత్సర స్వరూపుడు జీవస్వరూపుడు అగు పురాణ పురుషునకు పురాణ కథలన్నీ శాశ్వతముగా ఏకకాలికములై ఉండును. ఎలాగైతే ఆ పంచాంగం తయారు చేసేవాడికి ఆ సంవత్సరానికి సంబంధించిన మొత్తము అతనిలో ఉంటుందో, అదిగో అయ్యా ఆ భగవంతుడికి, ఇక్కడ పురాణ పురుషునికి అంటున్నారు, అదిగో ఆ భగవంతుడికి ఆ పురాణ పురుషునికి ఈ పురాణ కథలన్నీ కూడా శాశ్వతములుగా ఏకకాలమై ఉంటాయి అతనికి. మనువు కథ జరిగిన తర్వాత కర్దముని కథ జరిగినది కానీ, అటుపైన ధ్రువుని కథ జరిగినదని కానీ మనకి తెలుసు. ముందు Bhagavatham లో మనువు కథ చెబుతారు, ఆ తర్వాత కర్దముడి కథ చెబుతారు, ఆ తర్వాత ధ్రువుని కథ చెప్పారు. అటుపైన Prudu Chakravarthy కథ జరిగినదని కానీ, అటుపైన ప్రహ్లాద రామకృష్ణాదుల కథలు జరిగినదని కానీ, ఇటుపైన కల్క్యవతార కథ జరుగునని కానీ అనుకొనుట భ్రాంతి. అంటే కాలంలో ఇదిగో వీటి తర్వాత ఇది, వీటి తర్వాత ఇది, ఇది జరుగుతుంది, వీటి తర్వాత ఇది జరుగుతుంది, వీటి తర్వాత ఇది జరుగుతుంది అని అనుకోవటం భ్రాంతి. ఈ పురాణ కథలన్నీ సృష్టి యందు ప్రజాసర్గ కథలుగా ఇమిడి ఉన్నవి. సృష్టిలోనే ఇమిడి ఉన్నాయి, ప్రజాసర్గ కథలుగా ఇవన్నీ ఇమిడి ఉన్నాయి. అందు అన్నీయు మన పురాణములలో చెప్పబడినవి అనుట కూడా సరికాదు. మన పురాణాల్లో చెప్పారు ఇవన్నీ అనుకోవటం కూడా సరికాదండి. ఇంకనూ కొన్ని లక్షల కథలు మన భూమిపై మానవులకు అందనివి ఉండును. ఇంకా చాలా ఉన్నాయిటండి. మనం చెప్పుకుంటున్నాం కదా ఈ పురాణాల కథలు, కర్దముడు ప్రజాపతి, ప్రహ్లాదుడు, రాముడు, కృష్ణుడు, ఇంకా అందరి ఉన్నాయిటండి చాలా. ఇంకనూ కొన్ని లక్షల కథలు మన భూమిపై మానవులకు అందనివి ఉండును. ఇతర భూగోళముల మానవులకు కొన్ని అందును, వారు వారిని చెప్పుకొందురు. ఇతర భూగోళ మానవులకు కొన్ని అందుండొచ్చు, వాళ్ళు వాళ్ళని చెప్పుకుంటూ ఉంటారు. మన భూగోళమునందే ఇతర ప్రాచీన జాతులు చెప్పుకున్న పురాణ కథలలో కొన్ని మన పురాణములందు లేవు. కొన్ని ప్రాచీన జాతులు కొన్ని పురాణ కథలు చెప్పుకుంటున్నాయి అయ్యా, అవి మన పురాణాల్లో లేవు. మన పురాణముల కథలు పెక్కులు మిగిలిన పురాణములందు లేవు. మిగిలిన వాని ఎందును మన పురాణములందును సమానముగా గమనింపబడిన కథలు కొన్ని ఉన్నాయి. మిగిలిన పురాణాల్లో ఉన్నాయి, మన పురాణాల్లో సమానంగా గమనింపబడిన కథలు ఉన్నాయి కొన్ని. ఉదాహరణకు మత్స్యావతార కథ, జలప్రళయ కథ, దేవదానవుల యుద్ధము మొదలగునవి. ఈ కథలలో భౌతిక దేహములతో దిగివచ్చు కథలు పరశురాముడు మొదలుకొని మిగిలిన రామకృష్ణాదుల కథలు.
సంభౌతిక దేహంతో దిగి వచ్చిన కథలున్నాయే, ఏమిటవి? పరశురాముడి దగ్గర నుంచి మిగిలిన రాముడు కృష్ణుడు కథలు. వానికి మాత్రమే పూర్వాపరత్వములు, వయోధర్మములు, జనన మరణాదులు, భూమిపై నిర్దిష్ట ప్రదేశములు ఉండును. ఈ కథలలో కూడా నరజాతికి సంబంధించిన సామూహికమైన ఇతివృత్తము కొంత, వ్యక్తి జీవనమునకు సంబంధించిన ఇతివృత్తము కొంత కలసి ఉండును. అందు వ్యక్తిగతములైన ఇతివృత్తములు వాస్తవికత ప్రధానములుగా ఉండును. మిగిలినవి వేదార్థ ప్రతిపాదకములైన దివ్య కథలుగా ఉండును. ఇందులో వ్యక్తిగతములైనటువంటి ఇతివృత్తములు కొన్ని వాస్తవికత అంటే ప్రాక్టికాలిటీ ప్రధానంగా ఉంటాయి. కొన్ని ఏంటాయి, కొన్ని కథలేంటి వేదార్థ ప్రతిపాదకములైనటువంటి దివ్య కథలుగా ఉండును. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ మాస్టర్ ఇచ్చారండి. ఒక రకంగా భాగవత రహస్యాన్ని ఇచ్చారండి. ఎవ్వరూ చెప్పలేరు, ఎవరు చెప్పలేదు కూడా ఇటువంటి రహస్యాలు. అటువంటి రహస్యాల్ని మాస్టారు అందిస్తూ ఉన్నారు.
Prudu Chakravarthy శ్రీకృష్ణుని చరిత్రయందు ఆసక్తి కొని స్వరూపమును దైవ స్వరూపముగా ప్రతిష్ఠించుకొనెను. అతడు యోగ విద్యయందు యోగ సిద్ధులయందు కోరిక లేనివాడయ్యను. హృదయ గ్రంథి విడిపోవుట, సంశయములు తీరుట అను స్థితులయందు ఆసక్తి విడచెను. కేవలము ఆత్మయందు ఆత్మను ధ్యానము చేసెను. తాను బ్రహ్మమని తెలియుటతో దేహము విడుచుటకు నిశ్చయించెను. అంటే ఏంటండి, తాను బ్రహ్మము అని తెలియుటతో దేహం విడుచుటకు నిశ్చయించెను అంటున్నారు. అంటే మాస్టర్ చెప్తున్నారు, భౌతిక శరీరమునకు వయోధర్మము, వార్ధక్యము, దేహము విడుచుట అను స్థితులు తప్పవు. అంతే కదండి, భౌతిక శరీరానికి ఇవన్నీ తప్పవు. వయస్సు, వార్ధక్యము, దేహాన్ని విడవటం అను స్థితులు తప్పవు. కనుక నరజాతికి ఉత్తమ మార్గమున దేహమును విడుచునట్టి సాధన ఆవశ్యకమయ్యను. ఉత్తమ మార్గంలో దేహాన్ని విడవాలి, దానికి కావలసిన సాధన అది ఆవశ్యకమైంది. దానిని Prudu Chakravarthy సాధించి చూపి ప్రసాదించెను. దేహము విడుచుట మృత్యువు కాకుండునట్లు చేయు సాధనమే వీరందరూ చూపినది. మృత్యువు కాదండి అది, దేహాన్ని విడవటం అంతే, మృత్యువు కాదు. కనుక దేహము విడుచుట మృత్యువు కాకుండునట్లు అలా చేసేటువంటి సాధనమే అదిగో వీళ్ళందరూ చూపించారు. కర్దముడు పూర్వము దేహము స్వీకరించుట గృహస్థాశ్రమముగను, దేహాన్ని స్వీకరించడం గృహస్థాశ్రమం, దేహాన్ని విడవటం అండి, దేహాన్ని విడవటము సంసార పరిత్యాగముగను స్థాపించి చూపించెను. అది కేవల సంకల్పమాత్రము, అది అందరు నరులకును సాధ్యపడదు. ఆయన కర్దమ ప్రజాపతి.
ఆయన సాధ్యపడింది, అందరు నరులకును సాధ్యపడదు. భౌతిక దేహమునందు వ్యవహరించుట అభ్యాసమైన కొలదియు నది సహజ స్థితి వలె స్థిరపడును కనుక దానిని విడుచుటకు ఒక సాధనము ఆవశ్యకమయ్యను. మొట్టమొదటనే దక్ష సృష్టి ఆరంభమైనప్పుడు శక్తి స్వరూపిణి అయిన సతీదేవి ప్రాణశక్తిగా జీవులలోనికి దిగివచ్చి, మనం దక్షయజ్ఞ కథ చెప్పుకున్నామండి. సతీదేవి ప్రాణశక్తిగా జీవుల్లోనికి దిగివచ్చి వెన్నెముకయందు స్వయం ప్రకాశ స్వరూపిణి అయి దేహములకు ఉచ్ఛ్వాస నిశ్వాసములను స్థాపించుటకై దక్షుని దేవయజ్ఞమగు భౌతిక దేహముల శాలలలోనికి దిగివచ్చెను. అప్పుడే ఆమె ఊర్ధ్వగతిని కూడా యోగ మార్గమున స్థాపించి సంకల్పాగ్నిలో దేహమును త్యజించుట ఎట్లో నిరూపించెను. ఆవిడ నిరూపించిందండి. సంకల్పము అనేటువంటి సంకల్పాగ్నిలో దేహాన్ని త్యజించడం ఎట్లానో నిరూపించింది. అటుపైన Prudu Chakravarthy నరజాతికి మరలా దేహ పరిత్యాగ విద్యను ప్రదర్శించెను. సతీదేవి ప్రదర్శించింది. మళ్ళా Prudu Chakravarthy నరజాతికి అదిగో దేహ పరిత్యాగ విద్యను ప్రదర్శించాడు. అతడు సిద్ధాసనమున కూర్చుండి మడమలచే మూత్రపురుషావయవములను నొక్కి పట్టెను. మూలాధారము నుండి ప్రాణస్పందనమును ఊర్ధ్వగతమునర్చెను. నాభియందును క్రమముగా హృదయమునందును గల శ్వాసాత్మక ప్రాణస్పందనమును సమీకరణము చేసి ఊర్ధ్వగతము చేసెను. అటుపైన కంఠమున, శిరస్సున, ముఖమున, పెదవులందు అక్కడ గల ప్రాణస్పందనమును ఊర్ధ్వగతి చేసెను. శిరస్సు పైభాగమున ఊర్ధ్వగతి కల్పించి దేహమును విడిచెను. శిరస్సు పైభాగమున ఊర్ధ్వగతి కల్పించాడండి, దేహాన్ని విడిచాడు. వాయువును వాయువునందు, ఆకాశమును ఆకాశమునందు, వెలుగును వెలుగునందు చేర్చెను. తన దేహమందలి జలమును భూమిని పంచభూతములలోని తన స్థానములందు కలిపెను. అంటే పంచభూతములు ఒకదాని నుండి మరి ఒకటి పుట్టినవి. ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేర్ ఆపహ ఇట్లా వరుస చెప్తారు కదండి మనకి. పంచభూతములు ఒకదాని నుండి మరి ఒకటి పుట్టినవి. ఆ పుట్టిన క్రమమునకు వ్యుత్క్రమముగా వానిని తమ తమ జన్మస్థానములలోనికి లీనము చేసెను. ఆ పంచభూతాల్ని వాటిల్ని వాటి వాటి జన్మస్థానంలోనికి లీనం చేశాడు. అంటే పాంచభౌతిక దేహం కదా ఇది, పంచభూతాలతో ఏర్పడిన దేహము. దేహాన్ని వదిలేసిన తర్వాత వానిని తమ తమ జన్మస్థానములలోనికి లీనము చేసెను. భూమిని జలములందు, జలమును అగ్నియందు, అగ్నిని వాయువునందు, వాయువును ఆకాశమునందు కలిపెను. ఆకాశమును మనస్సునందు, మనస్సును ఇంద్రియములందును, ఇంద్రియములను అహంకారమునందు చేర్చెను.
ఈ అహంకారమే తన్మాత్రలకును పంచభూతములకును జన్మస్థానము. అహంకారమును మహత్తునందు చేర్చెను. ఈ మహత్తు అనునది సమస్త కార్యములకును హేతువు. అనగా మూలతత్వమును కారణముగా ప్రేరేపించి దానికి కార్యస్థితులను పరిణమింపచేయునట్టిది. సమస్త కార్యములకు ఇదిగో ఈ మహత్తేనయ్యా హేతువు అంటున్నారు. అంటే మూలతత్వం ఉంది కదా, మూలతత్వమును కారణముగా ప్రేరేపించి దానికి కార్యస్థితులను పరిణమింపచేసేటువంటిది. ఇట్టి మహత్తత్వమును ప్రకృతి యందు కలిపెను. ఈ ప్రకృతియే పై చెప్పిన వివిధ స్థితులుగా పరిణమించి దేహములుగా ఏర్పడుచున్నది. ఇట్లు జీవుని రూపము ధరించిన Prudu Chakravarthy జ్ఞానమార్గమును వైరాగ్య మార్గమును స్థాపించి తాను బ్రహ్మము స్థితి యందు నిలబడి మాయా అనబడు తానేర్పరచుకొనిన స్థానమును విడిచి ముక్తుడగుట స్థాపించెను అంటున్నారండి. అంటే మాస్టర్ చెప్తున్నారు, సూర్యుడే ఇన్ని స్థితులను భూమిపై జీవులకు కల్పించెనని అర్థము. సూర్యుడే ఇగో ఇన్ని స్థితులను భూమి మీద కల్పించాడు. ఎందుకంటే సృష్టి ప్రారంభానికి సంబంధించిన విషయాలు కదండి ఇవన్నీ. ఆ Prudu Chakravarthy భార్యయగు అర్చి మిక్కిలి సుకుమారి. నేలపై పాదము పెట్టినచో కందునట్టి సుకుమార పాదపద్మములు గల సౌందర్యరాశి. అయినను సాటిలేని పతివ్రత అగుట వలన భర్తను ఆత్మేశ్వరునిగా పూజించుచు అదియే తన జీవిత వ్రతమని నమ్మెను. అతనిపై భక్తితో శుశ్రూష చేయుచు ఋషులకు ఉచితమైన వేషభాషలు కలిగి వర్తించెను. ఆహార విహారాదులలో కూడా ఋషులకు సంబంధించిన జీవయాత్రయే కలిగి వర్తించెను. శరీరము కృశించి నీరసించినను తన ప్రియభర్త యొక్క కరుణ దృష్టి కరస్పర్శ అను సత్కారములయందు సుఖానుభూతిని చెంది తన మనస్సున తన కృశత్వము గోచరింపకుండా తృప్తిగా అడవులలో చరించెను. ఏనాడునూ తన మనస్సున ఏ దుఃఖమును ఎరుగదు. ఆమె తన భర్త దేహము విడుచుట చూచి మిక్కిలి దుఃఖించెను. కాని వెంటనే కుతూహలము విడిచి వైరాగ్య సిద్ధిని పొందెను. పూజనీయమైన మందర పర్వతము యొక్క చర్యయందు సహగమనమునకై చితిపేర్చెను. పుణ్యనది అయిన మహానదిలో స్నానము చేసెను. లోకోత్తర సత్కర్మలను ఆచరించిన తన భర్త పేర జలములు వదలి మహాదానములు చేసెను. భక్తితో దేవతలకు నమస్కరించి అగ్నికి ముమ్మారు ప్రదక్షిణము చేసి తన భర్త పాదపద్మములను మనస్సున ధ్యానించుచు భర్త చితియందు సహగమనము చేసి దేహమును దగ్ధమునర్చెను.
దేవతా స్త్రీలు తమ భర్తలతో కలసి ఆ దృశ్యమును అతి కుతూహలముగా చూచిరి. పట్టరాని సంతోషముతో మందరగిరి చర్యలలో క్రొత్తగా పూచిన కల్పవృక్ష పుష్పములను వృష్టిగా కురిపించిరి. అప్సరసలు నాట్యము చేసిరి. దేవతలు శంఖములను తూర్యములను మ్రోయించిరి. కిన్నెరలు గానము చేసిరి. దేవతా స్త్రీలు ఒకరితో ఒకరు ఆమె మహిమను గూర్చి చెప్పుకొనిరి. వారిట్లనుకొనిరి. అంటే దేవతా స్త్రీలు ఇలా అనుకుంటున్నారండి. ఇట్టి ఆశ్చర్యము ఎందైనా కంటిమా ఈ అర్చిదేవి ధన్యాత్మురాలు. యజ్ఞమూర్తితో కలిసి నడిచిన లక్ష్మీదేవి వలె తన భర్తతో కూడి ఈమె అనుగమించెను. ఈమె తన భర్తకు ఊర్ధ్వలోకములు కలిగించును. పరమయోగీంద్రులు కూడా భావింపరాని దృఢమైన సత్కర్మ ప్రభావముచే Prudu Chakravarthy వెంట ఊర్ధ్వగతులకు నడచి ఘనత చెందినది. పతివ్రతలకు అసాధ్యము ఏమున్నది? ఏ మానవుడు హరిపదమునొందించునట్టి వివేకము కలిగి ఉండినో వానికి పొందరాని స్థితి ఏమున్నది? నరజన్మము వాస్తవముగా ఇంతటి మహిమ కలది. ఇట్టి నరజన్మ పొంది కూడా విషయములయందు బద్ధుడై ఎవడు వర్తించునో వాడే తన్ను తాను మోసము చేసుకుని అధోగతి చెందును. దేవతలు అనుకుంటున్నారండి, నరజన్మం నిజంగా చాలా మహిమ కలిగింది. ఇలాంటి నరజన్మ పొంది కూడా విషయములయందు బద్ధుడై ఎవరైతే చరిస్తారో వాడే తన్ను తాను మోసం చేసుకుని అధోగతి చెందుతాడు అని ఆ దేవతా స్త్రీలందరూ తన్ను స్తుతింపగా అర్చిదేవి తన భర్త వెంట చని విష్ణులోకమున మహావైభవమును పొందెను అని మైత్రేయ మహామునీంద్రుడు విదురునకు వినయముతో తెలియచెప్పి మరియు ఇట్లనెను. ఇదంతా ఈ Prudu Chakravarthy కథంతా మైత్రేయుడు విదురునకు చెబుతూ ఉన్నాడండి. ఇంకా ఇట్లా అంటూ ఉన్నాడు. ఈ Prudu Chakravarthy మహానుభావుడు, పుణ్యాత్ముడు, భగవత్ శబ్దమునకు తగినవాడు. నేను నీకిప్పుడు చెప్పిన ఈ పుణ్యకథను మిక్కిలి శ్రద్ధతో, ధారణతో, ధ్యానస్థితితో, భక్తిభావముతో విన్నను, చదివినను, వ్రాసినను, వినిపించినను అతడు Prudu Chakravarthy యొక్క నిర్మలమైన స్థితిని పొందును. హరిపదమును పొంది సకల కల్మషముల నుండి తొలగి నిర్మలుడగును. మైత్రేయ మహర్షి ఇదిగో ఫలశ్రుతి చెప్తూ ఉన్నాడండి. అదిగో ఈ Prudu Chakravarthy కథ విన్నా, చదివినా, వ్రాసినా, వినిపించినా Prudu Chakravarthy యొక్క నిర్మలమైన స్థితిని పొందుతాడయ్యా.
బ్రాహ్మణుడు భక్తితో పఠించినచో బ్రహ్మవర్చస్సు కలవాడగును. క్షత్రియుడు లోకముపై అధికారము పొందును. వైశ్యుడు ధనవంతుడగును. శూద్రుడు కీర్తి ప్రతిష్టలు కలవాడగును. దరిద్రుడు ముమ్మారు భక్తితో చదివినచో ధనపతియగును. పేరు ప్రతిష్టలు లేనివాడు చదివినచో ప్రఖ్యాత కీర్తిమంతుడగును. సంతతి లేని పాపి చదివినచో వంశవృద్ధి కలిగించు సంతతి కలుగును. మూర్ఖుడు చదివినచో మనస్సున బోధ పుట్టి విజ్ఞానగని అగును, విజ్ఞాని అగును అంటున్నారండి. కనుక ఎవరు చదివితే ఏం ఫలితం వస్తున్నది అనేటువంటిది చాలా స్పష్టంగా ఇచ్చారండి ఇక్కడ. బ్రాహ్మణుడు చదివితే కనుక బ్రహ్మవర్చస్సు కలవాడవుతాడు. క్షత్రియుడు చదివితే లోకముపై అధికారాన్ని పొందుతాడు. వైశ్యుడు చదివితే ధనవంతుడవుతాడు. శూద్రుడు చదివితే కీర్తి ప్రతిష్టలు కలవాడవుతాడు. దరిద్రుడు 3 సార్లు గనక భక్తితో చదివితే ధనపతి అవుతాడు. పేరు ప్రతిష్ట లేనివాడు చదివితే గనక ప్రఖ్యాత కీర్తిమంతుడవుతాడు. సంతతి లేని పాపి కూడా వాడు చదివినా కూడా వాడి వంశం చక్కగా వంశవృద్ధి కలిగించేటువంటి సంతతి వాడికి కలుగుతారు. అట్లాగే మూర్ఖుడు చదివితే విజ్ఞాని అవుతాడు అంటున్నారండి. జీవులకి ఈ కథ శుభములు కలిగించు మార్గమగును, అమంగళములను నివారించును, ఆయువు, యశస్సు, ధనము, స్వర్గప్రాప్తి కలిగించును, కలికల్మషములను హరించును. చతుర్విధ పురుషార్థములను కోరిన వానికి వాని సిద్ధి కలిగించును. యుద్ధములకు పోవు ప్రభువు ఈ చరిత్రమును స్మరించి విరోధిని ఎదిరించినచో విరోధి లొంగి సాధువై కప్పములు చెల్లించును. <laughs> యుద్ధాలకు పోయేటువంటి రాజుగారు ఎవరైనా గనక ఈ Prudu Chakravarthy చరిత్రను స్మరించి ఆ శత్రువుని ఎదిరిస్తేట శత్రువు లొంగిపోతాటండి, కప్పములు ట్యాక్స్ కూడా చెల్లిస్తాట. ఇతర సంగములు విడిచిన భగవద్భక్తుడు భక్తితో పఠించినచో దినదినాభివృద్ధి చెంది సంసార సాగరమునకు తెప్ప అయిన సర్వేశ్వరుని పాదద్వంద్వమునందు నిశ్చలత్వము చెంది Prudu Chakravarthy పొందిన విష్ణు పదమును పొందును అని మైత్రేయుడు విదురునకు వివరించి అటుపై వృత్తాంతమును ఇట్లు చెప్పెను. ఈ రకంగా మైత్రేయుడు విదురునకు వివరిస్తూ ఉన్నారండి. ఆ తర్వాత వృత్తాంతము చెబుతూ ఉన్నాడు అని అంటున్నారు. దీనితో మనకి ఈ 10వ వాల్యూమ్ పూర్తవుతుందండి. మాస్టారు 16 వాల్యూమ్స్ ఇచ్చారు. భాగవత రహస్య ప్రకాశము అని తెలియచేస్తూ స్వస్తి వాసుదేవా.